ఇర్ఫాన్ గారికి ధన్యవాదాలు.
గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు బడ్జెట్ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాం.
ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్స్కి, కోఆప్షన్ సభ్యులకి, అధికారులకు, కమిషనర్ గారికి అందరికీ పేరు పేరు నమస్కారం.
సమావేశాన్ని హాజరైన గౌరవ సభ్యులకు, కోఆప్షన్ మెంబర్స్కి
ఆలోచిస్తున్నాను, అఫీషియల్గా తెలియజేస్తున్నాను.
గౌరవ ఇంకా ఇక్కడికి విచ్చేసిన అందరు కార్పొరేటర్స్కి, మీడియా వారికి అందరికీ నమస్కారం. నా పేరు బాలశ్రీ. ముందుకు వెళ్ళడం జరుగుతుంది అభివృద్ధి వైపు. కానీ ఇదే సందర్భంలో మనకి కౌన్సిల్ హాల్ చాలా
ఆర్థిక సంవత్సరం వరకు బడ్జెట్ అంచనాలను తయారు చేసి స్టాండింగ్ కమిటీ వారి తీర్మానము సీరియస్ ఆమోదం కొరకు కౌన్సిల్ వారికి నివేదిస్తూ తీర్మానించి ఉన్నారు. కావున సదరు తీర్మానం 25 ఆర్థిక సంవత్సరం సవరించబడిన బడ్జెట్ అంచనాలను మరియు 2025
చూసి మాట్లాడండి. ఏది ఊరికే ఆరోపణ చేస్తే మాట్లాడండి, ఆరోపణ చేసి మాట్లాడద్దండి.
ఎట్లా చేశారు? ఎట్లా చేశారు మీరు?
మీరు ఆరోపణ చేసి మాట్లాడద్దండి.
గౌరవ కమిషనర్ అడగండి, గౌరవ కమిషనర్ అడగండి.
ఏమైనా విచారణ చేసి మాట్లాడితే మీరు ఆరోపణ మీరు మాట్లాడండి, మాట్లాడండి, చూసి మాట్లాడండి, ఆరోపణలు చేయొద్దండి.
దానికి వర్క్ ఆర్డర్ ఉందా? దానికి వర్క్ ఆర్డర్ ఉందా? వర్క్ ఆర్డర్ ఉందా దానికి? కానీ మీరు చెప్పాలా కమిషనర్ గారు?
మాట్లాడినా ఊరికే మాట్లాడి మేము మాట్లాడితే
మీరు చెప్పాలా? 45 లక్షల రూపాయలు వర్క్ ఆర్డర్ ఉందా దానికి? 45 లక్షల రూపాయలు వర్క్ ఆర్డర్ ఉందా? అయినా 14 లక్షల రూపాయలు పేమెంట్ చేయించారు.
మనకి ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడే మనము ఆపరేషన్స్ థియేటర్స్తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఏదైనా కుక్కకు ఆపరేషన్ చేసినా ఖచ్చితంగా మేల్ ఫిమేల్ ఆపరేషన్స్ ఎలా ఉంటాయంటే 5 రోజుల పాటు దాన్ని మనం ఎలా అయితే ఆపరేషన్ అయిన తర్వాత రెస్ట్ పీరియడ్ ఉంటుందో వాటిని అక్కడే ఉండి సంరక్షించే ఏరియా ఏదైతే ఉందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి
డబ్బులు వర్క్ చేయకుండా డబ్బులు డ్రా చేసి చేశారు. అది లోపాలు కాదు, లోపాలు కాదు.
ఒక నిమిషం కమిషనర్ గారు, గతంలో
ఎక్కడైనా మీకు విట్నెస్ చూపించండి, ఎక్కడన్నా విట్నెస్ చూపించండి.
కూటమి ప్రభుత్వంలోనే మేఘ స్వరూప్ ఐఏఎస్ గారు ఉన్నారు, ఆయన చేసినారు, ఆయన చూసి ఇమ్మనండి.
మీరు ఎక్కడైనా జరిగినట్లు విట్నెస్ చూపించండి, ఎక్కడైనా విట్నెస్ చూపించండి.
ఊరికే ఆరోపణలు చేస్తే మేము ఏమంటున్నారు, ఏమన్నా కానీ విచారణ చేస్తే మాట్లాడుతున్నారు.
మీరు జరిగినట్ల కుక్కలు సీసీ కెమెరాల ఆధ్వర్యంలో చేయాలా?
విచారణ చేసిన తర్వాత మాట్లాడాలా?
ఒక కానీ ఒక్క ఆపరేషన్ కానీ, ఒక్క ఆపరేషన్ లేదు, సీసీ కెమెరా లేదు, పద్ధతి ప్రకారం లేదు, పద్ధతి ప్రకారం లేదు, అసలు వర్క్ ఆర్డర్ లేకుండా వర్క్ చేశారు.
ఎమ్మెల్యే గారు మీరు ఇలా మాట్లాడితే ఒప్పుకోం మేము. మీరు ఊరికే మీ గత ఉన్నారు.
కేవలం డబ్బులు రా చేసుకున్నారు, వర్క్ చేసింది లేదు లేదు.
మీరు ఎంక్వైరీ చేస్తే మాట్లాడు. ఆరోపణలు చేస్తే ఆరోపణలు చేస్తే మాత్రం మేము నమ్మం.
సీసీ కెమెరాల ఆధ్వర్యంలో చేయాలా?
ఆయన ఆరోపణలు చేస్తున్నారు ఊరికే.
కేవలం అడ్డం పెట్టేసుకొని డబ్బులు రా చేసుకొని తిన్నారు.
ఆరోపణలు చేస్తే మాత్రం మేము నెంబర్
45 లక్షల రూపాయలు
రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు ఆ రోజు దాన్ని ఖండించి అసలు మీరు ఎన్ని కుక్కలకి చేశారు, దాన్ని ప్రూఫ్ చూపించండి, ఈ చెక్ చెయ్యొద్దండి అని మేము పర్సనల్ గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత చెక్ చేయడానికి ఏం ప్రెషర్స్ వచ్చాయి, ఎవరు ప్రెషర్ చేస్తే ఆ చెక్ చేయాల్సి వచ్చింది, ఖచ్చితంగా వివరణ ఇవ్వండి. ఎందుకంటే కుక్కల
వాళ్ళంతా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు? ఆ రోజు సైఫుల్లా కూడా ఆ రోజు అక్కడ ఉన్నాడు. మాకు ఏ రకమైన
ఇంకోటి జరుగుతూ ఉంది. బయట ఎవరైతే దీంట్లో అవినీతి ఆరోపణలు ఉన్నాయో వాళ్ళని ఖచ్చితంగా బయట తీస్తా. ఎంతైతే అమౌంట్ రూపాయలతో షెడ్ కట్టియొచ్చు, అని 3,500 రూపాయలు ఎస్టిమేషన్ ఎట్లా ఇప్పిస్తారు?
ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారు.
45 లక్షలు 45 లక్షలు.
<laughs>